Bollywood senior నటుడు, రాజకీయ నాయకుడు గోవిందా బుల్లెట్ గాయాలతో ఆసుపత్రిలో చేరడంతో బాలీవుడ్ ఉలిక్కిపడింది. మంగళవారం తెల్లవారుజామున తన రివాల్వర్ను క్లీన్ చేస్తుండగా ప్రమాదవశాత్తు కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో గోవిందా తీవ్రంగా గాయపడడంతో కుటుంబ సభ్యులు ఆయనను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం గోవిందాకి ICU లో చికిత్స అందిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మీడియాలో వస్తున్న వార్తలను బట్టి మంగళవారం ఉదయం గోవిందా Mumbai లోని తన ఇంటి నుంచి కోల్కతాకు వెళ్తుండగా ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. తన లైసెన్స్డ్ రివాల్వర్ను తీసుకెళ్తుండగా అది చేతిలో నుంచి జారి కింద పడింది. ఆ వెంటనే తుపాకీ పేలి గాలిలోకి దూసుకెళ్లింది. కాల్పుల శబ్దం విన్న కుటుంబ సభ్యులు, వ్యక్తిగత సిబ్బంది గోవిందాను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అనంతరం వైద్యులు చికిత్స అందించి బుల్లెట్ను తొలగించారు. అయితే అప్పటికే గోవిందాకు భారీ రక్తస్రావం జరిగినట్లుగా వార్తలు వస్తున్నాయి. చికిత్స నేపథ్యంలో ఆయన కొద్ది రోజులు ఆసుపత్రిలోనే ఉంటారని గోవిందా టీం చెప్పినట్లుగా Bollywood మీడియా అంటుంది. ప్రస్తుతం గోవిందా Mumbai లోని క్రిటిక్ కేర్ ఆసుపత్రిలో ఉన్నారని, ఘటన తర్వాత పోలీసులు కాల్పులకు కారణమైన తుపాకీని సీజ్ చేసినట్లుగా జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అసలు గోవిందా ఆ తుపాకీని ఎందుకు బయటకి తీశారు, తనతో పాటు ఎందుకు తీసుకెళ్లాలని అనుకున్నారు అనే దానిపై విచారణ చేస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటిన Mumbai లో జన్మించిన గోవిందా అసలు పేరు గోవింద అరుణ్ అహూజా. సినిమాల్లోకి వచ్చాక తన స్టేజ్ నేమ్ను గోవిందాగా మార్చుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో లవ్ ఎయిటీ సిక్స్ మూవీ ద్వారా Bollywood లో అడుగుపెట్టిన తను తన మార్క్ నటనతో ఆకట్టుకున్నారు. ముఖ్యంగా ఆయన కామెడీ టైమింగ్ అద్భుతం. బాలీవుడ్ స్టార్ హీరోలు షారుఖ్, అమీర్, సల్మాన్, అక్షయ్ కుమార్, అజయ్ దేవగన్ వంటి వారికి గట్టి పోటీనిచ్చారు.